హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. మేము ముందుకి గ్రౌండ్ ఫ్లోర్ లో కట్టినటువంటి టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్. ఈ హౌస్ మనకి ఇంకా నూట ఇరవై నాలుగు గజాలలో కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఇది వచ్చేసి డబుల్ బెడ్రూమ్ తోటి అయితే ఉంటుంది. ఇది ఈ హౌస్ డైమెన్షన్స్ మాత్రం చాలా అంటే చాలా సూపర్బ్ గా ఉన్నాయి. Thirty into thirty seven point two dimensions తోటి చాలా రేర్ డైమెన్షన్స్. ఈ హౌస్ ముందు వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్ కూడా ఉంది. ప్రైస్ కేవలం సెవెంటీ త్రీ ల్యాక్స్ మాత్రమే చెప్తున్నారు. మంచి లొకేషన్ లో మంచి క్వాలిటీగా మంచి ప్రీమియం లుక్ తోటి కట్టినటువంటి ఒక మంచి ఇండిపెండెంట్ హౌస్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. ఈ హౌస్ కి సంబంధించి ఫుల్ వీడియో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఎవ్రీథింగ్ అన్ని చూపెడతాను. అలాగే ఇది ఒక ప్రమోషన్ వీడియో కావడం వల్ల డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీరు ఈ హౌస్ విజిట్ కావాలన్నా మిగిలిన ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా డైరెక్ట్ ఓనర్ కి అయితే కాంటాక్ట్ అయిపోవచ్చు. పైన కనిపిస్తున్నటువంటి ఓనర్ నెంబర్ కి అయితే కాల్ చేయండి. అలాగే మీదేదైనా ప్రాపర్టీ అయినా, ఇల్లు అయినా, ఫ్లాట్ అయినా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే మన ఛానల్ ద్వారా తక్కువ ధరకే ప్రమోషన్ చేస్తాము. దానికి దగ్గ కావాల్సిన నెంబర్ కింద ఉన్నటువంటి ఈ ప్రమోషన్ నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా మనం హౌస్ వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం.
Audio Jungle.
చూస్తున్నారు కండి, హౌస్ మంచి గ్రాండ్ లుక్ తోటి మనకైతే హౌస్ అయితే డిజైన్ చేశారు. మనకి హౌస్ ముందు వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనము పార్కింగ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నామండి. చూస్తున్నారుగా, ఈజీగా ఒక సెడాన్ కార్ అయితే పార్క్ చేసుకోవచ్చు. మంచిగా వెల్ ప్లానింగ్ తోటి మంచి డైమెన్షన్స్ తో ఉంది కాబట్టి మంచి ప్లానింగ్ తోటి ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక్కడ మనం ఎంటర్ అవ్వగానే ఫస్ట్ రైట్ లో వచ్చేసరికి మనకి ఇక్కడ వాషింగ్ ఏరియా, అలాగే మనకి బాత్రూమ్ కూడా ఒకటి ప్రొవైడ్ చేశారు. ఇవి వచ్చేసరికి పైనకి స్టెప్స్. ఇది వచ్చేసరికి జీ ప్లస్ వన్ పర్మిషన్ తోటి అయితే ఉంటుంది. అలాగే మనకి ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ లో కట్టారు. ఇక్కడ స్టెప్స్ మొత్తం గ్రానైట్ తోటి అయితే డిజైన్ చేశారు. అలాగే స్టీల్ రైలింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ చూస్తున్నారుగా మొత్తం ఇది వచ్చేసరికి మనకి గ్రానైట్ తోటి అయితే చేశారు. అలాగే మనకి ఫాల్ సీలింగ్ కూడా చూస్తున్నారుగా, మనకి మంచిగా ఎల్ఈడి లైట్స్ తోటి మనకి విత్ ఫాలింగ్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి చూస్తున్నారుగా మనకి వాల్ పెయింటింగ్ మంచి ప్రీమియం లుక్ తోటి డబుల్ కోటింగ్ పెయింటింగ్ అయితే చేశారు. ఇది వచ్చేసరికి మెయిన్ ఎంట్రన్స్ డోర్, మనకి ఇక్కడ వచ్చేసరికి విండో. ఇవి రెండు వచ్చేసరికి మనకి ఇండియన్ టేక్ వుడ్ తోటి అయితే డిజైన్ చేశారు. మంచి క్వాలిటీ టేక్ వుడ్ అయితే డిజైన్ చేశారు. ఇది వచ్చేసరికి మనకి కమ్మె సైజ్ కూడా six inch six inches above అయితే మనకి ప్రొవైడ్ చేశారు. One and half inch door size కూడా ప్రొవైడ్ చేశారు. ఇక మనం లోపలికి వెళ్ళి హౌస్ మొత్తం అయితే చూసేద్దాం. చూస్తున్నారు అండి, ఇది మనకి నార్త్ ఫేసింగ్ లో ఉన్నటువంటి గల్లీ. ఇది వచ్చేసరికి మనకి త్రీ ఫీట్ గల్లీ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ వచ్చేసరికి మనకి వాటర్ సంపు కూడా ప్రొవైడ్ చేశారు. ఈ వాటర్ సంపు వాటర్ కెపాసిటీ వచ్చేసరికి above five thousand litres capacity కలిగినట్టు సంపును అయితే చేశారు. అలాగే మనకి ఇక్కడ బోర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ లో ఉంది. మనకి బోర్ వచ్చేసి మనకి అబోవ్ ఫైవ్ హండ్రెడ్ ఫీట్స్ అయితే వేయడం జరిగింది. మనకి ఫుల్ వాటర్, ఎటువంటి ఇష్యూస్ లేవు. మనకి మనకి మున్సిపల్ వాటర్ కూడా చాలా దగ్గరలోనే ఉంది. Within one one and half year లో మనకి మున్సిపల్ వాటర్ కూడా కనెక్షన్ వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే ఇక లోపల కనుక చూసుకున్నట్లయితే చూస్తున్నారుగా, ఇది వచ్చేసరికి మనం ఎంటర్ అయిపోతున్నాం మెయిన్ డోర్ లోపల నుంచి. లో ఎంటర్ అవ్వగానే మనకి లెఫ్ట్ సైడ్ లో చూస్తున్నారుగా, మనకి ఇక్కడ వచ్చేసి మంచి సెల్ఫ్ డిజైన్ చేశారు. చూడండి, బ్యూటిఫుల్ గా ఏమైనా ఫ్లవర్ పాట్స్ లాంటివి పెట్టుకోవడానికి కోసం మంచిగా డిజైన్ చేశారు. ఇది వచ్చేసరికి మనకి హాలు. ఈ హాల్లో ఎగ్జాక్ట్ గా మనకు అక్కడ అక్కడ సోఫా, పెద్ద సోఫా కూడా వేసుకోవచ్చు. సోఫా ఆపోజిట్ లో చూస్తున్నారుగా మనకి మొత్తం టీవీ సెక్షన్ విత్ ఇదిగోండి మనకి గ్రానైట్ తోటి ప్లాట్ఫామ్ అయితే డిజైన్ చేశారు. కింద మనకి ఊఫర్లు అలాంటివి పెట్టుకొని డిజైన్ చేసుకోవడానికి మన కబోర్డింగ్ కూడా చేసుకునే విధంగా మంచిగా డిజైన్ చేశారు. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదిగోండి చూస్తున్నారుగా, ఇది వచ్చేసరికి మనము డైనింగ్ సెక్షన్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మనకి east facing door. East facing door వచ్చేసి ఇక్కడ మనకి టూ ఫీట్ గల్లీ అయితే ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారుగా మనకి సెట్ బ్యాక్స్ మంచిగా సెట్ బ్యాక్స్ తీసి మంచి క్వాలిటీ తోటి ఇది కట్టారు. చూస్తున్నారుగా సరౌండింగ్ హౌసెస్ కూడా ప్రెసెంట్ అవైలబుల్ లో ఉన్నాయి. మంచిగా చూడండి హౌసెస్. అలాగే ఇక మనం కిచెన్ లో అయితే చూసేద్దాం రండి. ఇక్కడ చూసుకున్నట్లయితే కిచెన్ ముందు ఇగోండి ఇక్కడ వచ్చేసరికి మనం వాషింగ్ వాష్ బేసిన్ పెట్టుకుని హ్యాండ్ వాషింగ్ కూడా యూజ్ చేసుకోవడానికి ఇక్కడైతే ప్రొవిజన్ అయితే ఇచ్చారు. ఇక మన కిచెన్ లోకి ఎంటర్ అయిపోయినట్లయితే చూస్తున్నారు కాండి, లెఫ్ట్ సైడ్ లో మనకి ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ లో మనకి ఈజీగా ఒక మనిషి కూర్చొని పూజ చేసుకోవడానికి ఉపయోగపడేలాగా మంచిగా పూజ రూమ్ అయితే సెటప్ చేశారు విత్ చూస్తున్నారు టైల్స్ ఫిట్టింగ్ తోటి. ఇక ఇది వాస్తు ప్రకారం ఇగోండి మనం కొంచెం గ్యాప్ ఇచ్చేసి మనకి కిచెన్ ప్లాట్ఫామ్ అయితే డిజైన్ చేశారు. చూస్తున్నారు మొత్తం గ్రానైట్ తోటి కిచెన్ ప్లాట్ఫామ్ అయితే చేశారు. అలాగే ఇగోండి టైల్స్ టైల్స్ ఫిట్టింగ్ చేశారు. మనకి ఇదిగోండి సెల్ఫ్లు కూడా ప్రొవైడ్ చేశారు. ఈజీగా ఒక ఇద్దరు అయితే ఈజీగా వర్క్ చేసుకునే విధంగా అయితే ఉంది. ఇక మనం ఈ హౌస్ లో ఉన్నటువంటి టూ డబుల్ బెడ్రూమ్స్ అయితే చూసేద్దాం పదండి. మనం ఈ హౌస్ లో ఉన్నటువంటి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి అయితే డిజైన్ ఎంటర్ అయిపోయాము. చూడండి మనకి వాల్ పెయింటింగ్ కూడా మంచి మంచి లుక్ తోటి డిజైన్ చేసి మంచి ప్రీమియం లుక్ తోటి మంచి డిజైన్ డిజైన్ చేశారు. మనకి ఇది వచ్చేసరికి చూస్తున్నారుగా మనకి fall ceiling with L E D lights తోటి హౌస్ మొత్తం fall ceiling with L E D lights తోటి అయితే డిజైన్ చేశారు. మనకి కొన్ని ఇక్కడ సెల్ఫ్లు కూడా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మంచి ఇక్కడ ఈజీగా మనకు ఒక బెడ్ అయితే ఈజీగా క్వీన్ సైజ్ బెడ్ అయితే ఈజీగా మనం ప్లేస్ చేసుకోవచ్చు. ఇక మనం ఇక్కడ చూసుకున్నట్లయితే సేమ్ ఇగోండి ఇక్కడ ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్ మొత్తం ఎల్ఈడి లైట్స్ తోటి మనకి హాల్లో కూడా fall ceiling with L E D lights తోటి మంచి కలర్స్ తోటి డిజైన్ చేసి మనకి ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ చేశారు. ఇక మనం వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. ఇది వచ్చేసరికి చాలా ఈ ఇంత మంచిగా డైమెన్షన్స్ ఉండడం వల్ల మంచి ప్లానింగ్ తోటి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. చూస్తున్నారు కాబట్టి మనకి ఇగోండి fall ceiling with L E D lights. మనకి ఇది వచ్చేసరికి వాల్ కూడా వాల్ పెయింటింగ్ కూడా మంచి డిజైనింగ్ చేసి వాల్ పెయింటింగ్ కూడా చేశారు. మనకి ఇక్కడ వచ్చేసరికి గ్రానైట్ ఫినిషింగ్ తోటి యూపీవీసీ విండోస్ విత్ గ్రిల్ తోటి అయితే ప్రొవైడ్ చేశారు. ఇలాగే మనకి ఇక్కడికి వచ్చేసరికి ఇగోండి బీరువా ప్రొవిజన్ అయితే ఇక్కడ పెట్టారు. ఇది వచ్చేసరికి మనకి సెల్ఫ్ డిజైన్ చేశారు. ఇక దీనికి వచ్చేసరికి ఈ మాస్టర్ బెడ్రూమ్ కి వచ్చేసరికి విత్ అటాచ్డ్ బాత్రూమ్ అయితే డిజైన్ చేశారండి. చూస్తున్నారుగా బాత్రూమ్ కూడా మంచి సైజ్ లోనే ఉంది. మనకి వెస్టర్న్ కమోడ్ తోటి అయితే డిజైన్ చేశారు. చూస్తున్నారుగా ఇక ఈ హౌస్ మొత్తం చూసారుగా అండి, మంచిగా thirty into thirty seven point two dimensions తోటి నూట ఇరవై నాలుగు గజాలలో మనకి వెల్ ప్లానింగ్ తోటి కట్టినటువంటి టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్. ఇక ఈ హౌస్ ఎక్కడ ఉంది ఏంటి అనే వివరాలు కూడా క్లియర్ గా తెలుసుకుందాం పదండి.
ఈ హౌస్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి మనకి బడంగ్పేట్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి నాదర్గుల్ విలేజ్ లో మనకి మెయిన్ రోడ్ కి కేవలం వాకబుల్ డిస్టెన్స్ లో, మనకి ఎంవిఎస్ఆర్ కాలేజ్ కి కేవలం ఒక టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే మనకి ఈ హౌస్ అయితే అవైలబుల్ లో ఉందండి. చూస్తున్నారుగా, మంచి ప్రీమియం క్వాలిటీ తోటి ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇది మొత్తం నూట ఇరవై నాలుగు గజాలలో ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు విత్ టూ బిహెచ్కే తోటి. ఇక చూసేయండి కండి, మనకి మంచి ఎవ్రీథింగ్ అన్ని ఫెసిలిటీస్ మనకి నియర్ బై హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ అయి ఉన్నాయి. ఎటువంటి ఇష్యూస్ లేవు, ఎటువంటి ప్రొహిబిటెడ్ సర్వే నెంబర్స్ కానీ, ఎటువంటి హైడ్రా ఇష్యూస్ కానీ ఎటువంటిది ఈజీగా లేదు. మీకు hundred percent bank loan facility. మీరు కనుక బ్యాంక్ లోన్కి వెళ్ళినట్లయితే ఈజీగా టెన్ టు ఫిఫ్టీన్ డేస్ లో లోన్ అప్రూవల్ కూడా వచ్చేస్తుంది. చాలా మంచి లొకేషన్ లో ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక ఇది వచ్చేసరికి బడంగ్పేట మున్సిపాలిటీ కింద అయితే ఉంటుంది. ఇక మీరు ఈ హౌస్ నుంచి ఆదిబట్ల టీసీఎస్ కంపెనీ వచ్చేసరికి కేవలం ఒక టెన్ మినిట్స్ లోనే మనం అయితే రీచ్ అయిపోవచ్చు. కేవలం ఒక సిక్స్ కిలోమీటర్స్ లోనే ఉంది. అవుటర్ రింగ్ రోడ్ చాలా అంటే చాలా దగ్గరలో ఉంది. అలాగే మనకి Rangareddy collectorate office, Foxconn company, అలాగే ఏరోస్పేస్ ఇవన్నీ కేవలం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లో అయితే మనం అయితే రీచ్ అయిపోవచ్చు. సాగర్ హైవే వచ్చేసరికి కేవలం ఒక four and half to five kilometers లోనే రీచ్ అయిపోవచ్చు. ఈ హౌస్ నుంచి మనకి బడంగ్పేట మీదుగా ఆదిబట్ల టీసీఎస్కి వెళ్ళేటువంటి మనకి main main road one fifty feet road వచ్చేసి కేవలం జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో ఒక one fifty to two hundred meters దూరంలోనే ఈ హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. నియర్ బై హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ అయి ఉన్నాయి. మంచి లొకేషన్ లో తక్కువ ధరకి కేవలం డెబ్బై మూడు లక్షలకి ఈ హౌస్ అయితే సేల్ చేస్తున్నారు. మీరు కనుక ఈ హౌస్ విజిట్ చేయాలన్నా మిగిలిన ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా పైన కనిపిస్తుంది కాబట్టి ఈ ఓనర్ నెంబర్ అయితే డైరెక్ట్ ఓనర్ నెంబర్ అది. మీరు కనుక ఓనర్కి కాల్ చేసినా లేదా వాట్సాప్లో మెసేజ్ చేసినా ఎవ్రీథింగ్ డీటెయిల్స్ అనేది అయితే షేర్ చేస్తారు. అలాగే మీకు ఎగ్జాక్ట్ గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా షేర్ చేస్తారు. మీరు అయితే హౌస్ విజిట్ చేయొచ్చు. మీకు ఎవరి దగ్గర నుంచి ఎలాంటి కమిషన్ ఛార్జెస్ అనేవి ఉండవు, డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ కాబట్టి. ఇలాగే మీది ఏదైనా మన ప్రాపర్టీస్ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేసుకోవాలనుకుంటే కింద కనిపిస్తున్నటువంటి ప్రమోషన్ నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే మరొక మంచి ప్రాపర్టీతో మేము ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.